పెదబాల శిక్షకు స్వాగతం. మృగశిరా నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం మృగశిర ఐదవ నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. అధిదేవత కుమారస్వామి. రాసాధిపతులు శుక్రుడు, బుధుడు. జంతువు పాము. ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన వారిని అదృష్ట జాతకులుగా చెప్పవచ్చు. ఉన్నత విద్య, స్థిరాస్తులు వంశపారంపర్యంగా వస్తుంటాయి. స్నేహితులను ఆదరిస్తారు. వీరి బాల్యం చాలా విలాసవంతంగా గడుస్తుంది. ఇతరులు చెప్పిన మాటను వినరు. తాము నమ్మినదే అనుకున్నదే ధైర్యంగా చేస్తారు. చెప్పుడు మాటలు విని మంచి వాళ్ళను కూడా దూరం చేసుకుంటారు. వీరు వస్తు నాణ్యతను నిర్ణయిస్తారు. స్త్రీలతో వీరికి అంతర్గత సంబంధాలుంటాయి. ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి. ఆధునిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. వీరు న్యాయంగా, ధర్మంగా ఉండాలని ప్రయత్నిస్తారు. వీరు ఆయుధ సంబంధిత వ్యాపారాలలో రాణిస్తారు. నరములకు, కీళ్లకు సంబంధించిన వైద్య వృత్తిలో కూడా బాగా రాణిస్తారు. వీరికి తల్లిదండ్రులంటే చాలా గౌరవం. తమ అభిరుచికి తగ్గట్టుగా చేసే పనుల వల్ల ఇతరులకు విలాసవంతులుగా కనిపిస్తారు. వీరు రుణాలు బాగా చేస్తారు. అలాగే వాటిని తీరుస్తారు. వీరికి దైవభక్తి అధికం. వీరు ఎటువంటి అనారోగ్యాలు లేకుండా మంచి పురోగతిని సాధిస్తారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.